హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా స్నేహితులతో కలిసి నేను వంటల పోటీకి వెళ్ళానండి. హనుమకొండలో నక్కలగుట్టలోని ఏకశిలా బ్యాంకెట్ హరిత ప్లాజాలో జరిగిందండి ఈ వంటల పోటీ. ద హిందూ గ్రూప్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ వంటల పోటీని. ఈ వంటల పోటీకి న్యాయ నిర్ణేతలుగా ఈటీవీ రాజు మరియు చిన్నం రాజులు న్యాయ నిర్ణేతలుగా వచ్చారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు, తర్వాత కన్సలేషన్ బహుమతులు, నెక్స్ట్ గాజులు పోటీలు పెట్టారండి. ఆడవాళ్ళకి చాలా రకాల గాజులు వేసి నాలుగు నాలుగు సెట్స్ చేయమన్నారు. అది కూడా ఒక గేమ్ పెట్టారు. పూల కుండీలు పెట్టి దాంట్లో బాల్స్ వేయమన్నారు. నాలుగు బాల్స్ పడితే ప్రైజ్ అని. చిన్నపిల్లలు ఆడినట్టు అన్ని ఆటలు పెట్టారండి. సరదాగా ఆడాం అందరం. చాలామంది చాలా రకాలుగా అన్ని వంటలు చేసుకొని వచ్చారండి. అయితే అంత ఐడియా లేదు దీని గురించి. నేను ఫస్ట్ టైమేనండి వెళ్ళింది. పార్టిసిపేట్ చేసిన వారందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారండి. దేవుడు ప్రతిమలు ఇచ్చారు. నేను తీసుకువెళ్ళింది కొత్త ఆవకాయ పులిహార అండి. ఆవకాయ కొత్త ఆవకాయ పచ్చడితో పులిహార. మేము అన్నిట్లో సరదాగా పార్టిసిపేట్ చేశామండి. మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.
ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. ఓకేనా? డన్. ఓకే. డిఫరెన్స్ ఏం అనిపిస్తుంది మీకు ఇప్పుడు కొత్తగా ఆశీర్వాద్ మసాలా కారంలో అండ్ రెగ్యులర్ మన ఆశీర్వాద్ కారం ఉంటుంది కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఎవరు చెప్తారు? You will చెప్పాలి. Come on people. One second, welcome sir. You can take your yes, come on. Okay, so మనం ఈరోజు ప్రోగ్రామ్ లో రూల్స్ రెగ్యులేషన్స్ అనేది షఫ్ ఈటీవీ రాజు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మనకు ప్యారిస్ గాజుపాలు, తర్వాత సిఎంఆర్, జిఆర్పి, తర్వాత మనకి ఇక్కడ హాల్ మనకు ప్రొవైడ్ చేసినటువంటి తెలంగాణ టూరిజం వాళ్ళు.
కన్సలేషన్ ప్రైజెస్ ఉంటుంది అండ్ త్రీ విన్నర్స్ ఉన్నారు. అండ్ త్రీ విన్నర్స్ లో ఫస్ట్ ఎవరైతే వస్తారో వారికి మాస్టర్ షెఫ్ ఆఫ్ వరంగల్ అనే టైటిల్ వస్తుంది. అండ్ వాళ్ళే గ్రాండ్ ఫినాలేకి వెళ్తారు. గ్రాండ్ ఫినాలే గెలిస్తే, ఎందుకు కొట్టారా నాకు? కొట్టండి కొట్టండి, కొట్టాలని కొట్టండి. Okay, Master Chef of Warangal and title వస్తుంది వారికి. అండ్ వారే గ్రాండ్ ఫినాలేకి వెళ్తారు. గ్రాండ్ ఫినాల్లో మాత్రం వారు గెలిస్తే వారికి క్యాష్తో పాటు Master Chef of Warangal and Telangana and ఇలాగే మావి ఇంకా ప్రోగ్రామ్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. సో ఇక్కడ తెలంగాణలో అయితే Master Chef of Telangana and ఆంధ్రప్రదేశ్లో అయితే మాస్టర్ షెఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే టైటిల్తో పాటు క్యాష్ బ్యాక్ ప్రైజ్ అనేది అందుకోవచ్చు. సో అందరు రెడీనా? Okay okay done.
సో మీ టోకెన్ నెంబర్స్ రెడీగా పెట్టుకోండి, ఫుడ్ రెడీగా పెట్టుకోండి. అండ్ కాన్ఫిడెంట్గా మా షెఫ్ గారు వస్తే మాత్రం మీరు కాన్ఫిడెంట్గా ఆన్సర్ చెప్పండి. నేను చాలా కష్టపడి లంగా వేసుకున్నాను, నాకు అస్సలు హ్యాండిల్ అయితలేదు. సో మీరు అందరూ కూడా నన్ను కూడా ఇబ్బంది పెట్టకండి. అండ్ ప్యారిస్ అండ్ అలాగే ఆశీర్వాద్ మసాలా బ్రాండ్స్ తరపు నుంచి మీ అందరికీ మంచి ఆఫర్స్ కూడా అందిస్తున్నారు. ఆశీర్వాద్ మసాలా కారం పైన మీకు buy one A two products కొన్నా దాని మీద మీకు ట్వంటీ ఫోర్.
పాత వృత్తే కదా, ఉన్నప్పుడు ఈడ కూడా చేసుకుంటది కదా, చేసుకుంటారు. అవునా అండి? ఓకే. ఆ! అవును. అవునండి. కానీ ఎందుకు అండి మా నెయ్యిలో పోలించుకోవాలి అని ఒక ఫీలింగ్. ఓకే అండి. అవునా? ఓకే అండి. ఓకే. మేము రెగ్యులర్‌గా అయితే బాంబేనే. ఏది వాడము. ఇది ఒకసారి టేస్ట్ చూసుకుంటే మాట్లాడండి. ఆ! కొంచెం వేసుకోండి. తీయమ్మ వీడియోలు తీయండి. అవునండి. కొత్త మామిడికాయ. అలానే మూడు చూడండి. కొంచెం కొంచెం తీసుకోండి. ఇది పులుసుదండి, చింతపండు పులుసు. మిర్చి కారం ఉండదండి, వేసుకోండి, బాగుంటుంది. మిర్చి వేసుకోండి. నిమ్మకాయ చింతపండు ఓన్లీ. చింతపండు వాడేదానికి చింతపండు. ఇది గోధుమ పిండి ప్రసాదం అండి. సత్యనారాయణ దేవుడికి చేస్తాం చూడండి రెగ్యులర్. బాగా స్వీట్ చేయాలి. బాగుందండి.
వేయించేసి నెయ్యిలో వేయించాలి. వేయించి పాలు పోసి ఉడికియాలి. ఉడికినాక చక్కెర పోయాలి. జీడిపప్పుతో చక్కెర పోయాలి.
స్పాన్సర్స్ మన ఇక్కడే ఉన్నారు, వాళ్ళ స్టాల్స్ ఉన్నాయి. కంపల్సరీ వాళ్ళ స్టాల్స్ విజిట్ చేయండి. దానిపైన మీకు అద్భుతమైన ఆఫర్స్ కూడా అందిస్తున్నారు. మీకు ప్యారిస్ మీద డెఫినెట్లీగా మా సిఎంఆర్ షాపింగ్ మాల్ స్టాల్ ని విజిట్ చేయండి. అండ్ ఆఫర్స్ ఉన్నాయంట. మరి ఎంత అద్భుతమైన ఆఫర్స్ అండి. నాకు ప్రైజెస్ అంటే నేను ఒక పదివేల బట్టలు కొనుక్కుంటాను ప్రైస్ కోసము, అదంతా ఒక ఆశ. సో కంపల్సరీగా వెళ్ళేసి కంపల్సరీగా షాపింగ్ చేయండి.
వస్తుందండి, వస్తుంది.
Aruna, Rukmini madam. Start madam. Line line please please please. Names ఉన్నాయి, ఆ నేమ్స్ మేడం పిలుస్తాను.
డిజైన్ పెద్దవి తీసుకోవాలా? డిజైన్ పెద్దవి తీసుకోవాలి. పెద్దవి తీయండి design.
Four bangle one set, అలా టూ సెట్ చేయాలి వన్ వన్ మినిట్లో మినిమం టూ సెట్స్. ఆ వన్ మినిట్లో టూ సెట్స్ కన్నా ఇంకా ఎక్కువ ఎవరు చేస్తే వాళ్ళు
Same size, same design.
ఒక బ్యాక్.
నాలుగు మ్యాచ్ చేయాలా? అటు చూడు, అటు నాకు కూడా అటు తీయండి, అటు మీకు తీయాలా? వాళ్ళని తీసి నన్ను
రావాలని నేను కోరుకుంటున్నాను. మహిళలు కూడా ఇంకా ముందు.
అలా వస్తుంది తను రుక్మిణి, నిర్మల. ఓకే, మీరు వస్తలేదు, మీరు తను వస్తుంది, అట్లా తిరుగుతుంది.
చేయండి. కొంచెం ఒక సందు ఇస్తే మా బక్క పీసు అంతా ఇట్లా వస్తారు. అచ్చా లొల్లేనా? మనం ఒక గేమ్ ఆడదామా? గేమ్ ఆడదామా? నేను వన్ టూ త్రీ అంటే మీరు సైలెంట్ అయిపోవాలి, ఓకేనా? అదే గేమ్ అంటే వన్ టూ త్రీ చేసాము కూకట్పల్లిలో. అంతలో కూడా ఇంత లేకుండే, అది ఇంకా ఏ ప్లస్ ప్లస్ అన్నమాట, అంత బాగుండే. హార్డ్ టైం వరంగల్కి వచ్చాను, ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ చాలా ట్వెల్వ్ సిటీస్లో మేము our state our taste program చేస్తున్నాము. సో ఈ ట్వెల్వ్ సిటీస్లో మీరు ట్వెల్వ్ సిటీస్లో ట్వెల్వ్ విన్నర్స్ మాత్రమే ఉంటారు. ఆ ట్వెల్వ్ విన్నర్స్ మాత్రమే ఫైనల్స్కి వెళ్తారు, గ్రాండ్ ఫినాలే. అది కూడా ఆంధ్రప్రదేశ్ జరిగిన వారికి వీడియో ఎలా అంటే this is a crowd, అంటే ఈ క్రౌడ్ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి, ఈ క్రౌడ్ ఇది మన హైదరాబాద్, ఇప్పుడు ఈ క్రౌడ్ వచ్చేసి వరంగల్ కదా. So I need one video, చిన్న వీడియో, ఓకేనా? మళ్ళీ మళ్ళీ డిస్టర్బెన్స్ రాకుండా రెడీనా? ఓకే.
ఆశీర్ ఆశీర్వాద్ మసాలా కారం ద హిందూ గ్రూప్ our state our taste program అనేది వరంగల్ జరుగుతుంది. And this is the Warangal audience అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి వాళ్ళ ఎనర్జీ చూసేద్దాం. Hip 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 make some noise! చాలా తక్కువ చేతులు తెలిపారు, ఆకలి అవుతుందేమో. అలాంటి ట్రెజర్ ఫుడ్ ఏదైతే ఉందో అది బయటికి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ మీద వాళ్ళ ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఎందుకు ప్రోగ్రామ్ అనేది హిందూ గ్రూప్ వారు చేస్తారు. సో మనం వచ్చేసి mister Ramanareddy, regional manager, Prithvi, brand executive, thank you sir. One sales officer, thank you sir once again. Telangana, once again welcome sir. Saidulu, zonal manager pasta, once again welcome, again welcome sir. Haritha Warangal, thank you. Chef Chinna Raju garu and Ravikanth chef గురించి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Come on everyone.
Okay, సీరియస్గా ఫేస్లో వద్దండి. నేను బా బాధ పెట్టాను ఎంతమంది, నాకు బాధ వేస్తుంది. ఓకే, సో అందరు హ్యాపీగా ఉండండి. ఓకే, మరి వెళ్ళిపోదామా? వరంగల్లో ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ఈ మొత్తం అందరి ప్రేక్షకులు కూడా, అంటే మెంబర్స్ అందరికి కూడా thank you. Different డిఫరెంట్గా చేసుకొని వచ్చారు, మనసు పెట్టి చేసుకొని వచ్చారు, ప్రేమతో చేసుకొని వచ్చారు. చాలా చాలా బాగుంది. అంటే మూడు రౌండ్లు అయిపోయింది మాకు. హైదరాబాద్ మంది పార్టిసిపేట్ చేశారు. ఒకరు ఒకరు అంటే మిగతా వాళ్ళ డిష్లు కూడా ఇక్కడ ఎంతమంది టేస్ట్ చేశారు చెప్పండి.
And తరపున సర్టిఫికేట్ స్టేట్ అడ్వర్టైజ్ ప్రోగ్రామ్ నుంచి the Hindu representative mister.